నమస్తే అండి, welcome back to Sana textiles. చూడండి, ఇలా మనము బల్క్ ఆర్డర్ ఉన్నప్పుడు మనమైతే ఇలా కలర్స్ సెట్ చేసి సెట్ వైజ్గా ఇలాగా రెండు రెండు పీసులు అలా సెట్ చేసి మనం కలర్ సెట్ వైజ్ చేసి ఇలా పంపిస్తాం అనమాట. హోల్సేల్లో బల్క్ ఆర్డర్ కావాల్సిన వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చూడండి, ప్యాకింగ్ అయ్యి రెడీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా ప్యాకింగ్ చేస్తాం. స్టాక్ అయితే ఎప్పుడు ఉంటుందండి అవైలబుల్. మీరు కాంటాక్ట్ చేసినప్పుడు ఏ స్టాక్ ఎంత ఉంది ఏముంది అనేది కూడా మీకు పంపిస్తాము. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కళ్యాణి మోడల్, పలకమేడ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్న మోడల్స్ పంపిస్తాము. అవి కావాలంటే ఆర్డర్ చేయండి, లేదంటే మళ్ళీ ఒక రెండు రోజులు వెయిట్ చేయండి, మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది, అప్పుడు మళ్ళీ అప్డేట్ చేస్తాం, మళ్ళీ అప్పుడు వీడియో పెడతాం, అప్పుడు ఆర్డర్ చేసుకోండి. కొంతమంది ఏమంటే ఇప్పుడు ఉన్న స్టాక్ పంపించినా కూడా మళ్ళీ ఈ మోడల్లో వేరే సైజ్ లేదా ఆ సైజ్ లేదా అంటున్నారు. ఎప్పుడు ఏం అవైలబుల్ ఉంటుందో అదే పంపిస్తామండి. అవైలబుల్ ఉన్నది మీకు ఆర్డర్ వీడియోలో వాట్సాప్లో పంపిస్తాము క్యాటలాగు, దాని ప్రకారంగా ఆర్డర్ చేసుకోండి. ఇవి చూడండి, ఒక త్రీ హండ్రెడ్ పీస్ ఇవన్నీ పంపిస్తున్నాం ప్యాకింగ్ అయ్యి ఇలా వస్తాయన్నమాట. ఇవన్నీ చూడండి, marble nighties, fancy single zip marble nighty double X L చూస్తున్నారండి, ఇట్లా ఉంటాయి. ఇవన్నీ మార్బల్ ప్యాకింగ్ అనమాట. ఇవన్నీ ఇలా మనకి పక్కా జిఎస్టీ బిల్ ఉంటుంది, అందుకని హోల్సేల్లో కావాల్సిన వాళ్ళంతా ఆర్డర్ చేసుకోండి, పంపిస్తాము. ఇవన్నీ ఆల్ఫేన్, హెవీ క్వాలిటీ, ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఆల్ఫేనే, జిప్ వస్తుంది. ఇవన్నీ స్టిచ్చింగ్ వెళ్ళాలి, హెవీ క్వాలిటీ క్లాత్. ఇవన్నీ డైలీ మనకి ఒక త్రీ థౌజండ్ పీసెస్ వరకు డైలీ మనకి ప్యాకింగ్ ఉంటుంది అన్నమాట. డైలీ సెల్లింగ్ డైలీ ఉంటుంది మనకి. అందుకని కొంతమంది జస్ట్ టైంపాస్ కోసం కాల్ చేసే వాళ్ళు చేయకండి. హోల్సేల్లో కావాల్సిన వాళ్ళు, ఇంట్లో చిన్న మొత్తంగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు, ఒక ఏడు వేలు పదివేలు ఇచ్చి స్టార్ట్ చేసేవాళ్ళు కాంటాక్ట్ చేయండి, పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయి. Sana textiles Pamidi own manufacturing. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో కాల్ చేయ కాంటాక్ట్ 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 చేయండి. వాట్సాప్లో కాల్ చేయకండి, వాట్సాప్ కాల్స్ రిసీవ్ చేసుకోము, డైరెక్ట్ కాల్ చేయండి. ఓకేనండి, thank you so much. Sana textile కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.